Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఉదయాన్నే పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పెసరట్టు చేద్దామని ముందు రోజు రాత్రే నానబెట్టేశాను. బియ్యము, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు అన్నీ కొంచెం కొంచెం వేసి నానబెట్టేశాను. కొంచెం ప్రోటీన్ దోశలాగా కూడా ఉంటుందనేసి శనగపప్పు కూడా వేసాను. అన్నీ వేసి ఇలా రాత్రి నానబెట్టి ఉదయం కడిగి మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. మిక్సీ పట్టేటప్పుడు అందులో జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను. ఒక అరగంట గంట టైం పడుతుంది. అలా పిండి అనేది కొంచెం నానుతుంది అనేసి, అలా నానితే పిండి కొంచెం దోశలు కూడా బాగా వస్తాయి క్రిస్పీగా. ఇంకా టీ అయితే పెట్టేశాను. తర్వాత చట్నీ చేయాలి. ఇంకా ముందు రోజు నెయ్యి చేశానని చెప్పాను కదా, ఇదిగోండి నెయ్యి అయితే రెండు దాంట్లో వేసేసుకున్నాను. ఇలా ఒక దాంట్లో కొంచెం వేసేసి ఇది దోశలోకి వాటిలోకి వాడుతూ ఉంటాను. ఇంకొకటి ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం చేసినప్పుడు వాటికి నైవేద్యంలో నెయ్యి వేస్తాం కదా వండేటప్పుడు అనేసి ఇంకా ఇది ఒకటి పక్కన పెట్టుకున్నాను. రెండు ఒకటే దాంట్లోనే వేసేయకుండా. ఇంకా ఫ్రిడ్జ్లో మీగడ అనేది ఉంది, అది ఇంకా చేయలేదు, ఇది సరిపోతుందిలే అనేసి ఇంకా అది అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అన్నట్లు అలానే పెట్టేశాను. ఇంకా సింపుల్గా ఇలా పెసరట్టు చట్నీ ఒకటే చేసేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. మధ్యాహ్నానికి వచ్చేసి veg biryani guttivankaya చేస్తున్నాను. ఇంక ఇక్కడ దోశ వేయడం అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయి అన్నమాట దోశలు వచ్చేసి. ఇంకా ఏ దోశ చేసినా సరే ప్లెయిన్గా ఉంటే ఇష్టంగా తినరు అనేసి ఇంట్లో ఎలాగో పప్పుల పొడి ఉండింది, ఇంక ఇలా దోశ వేసి పైన పప్పుల పొడి చల్లి నెయ్యి వేసి ఇచ్చేసాను పిల్లలకి. ఇంకా దోశ అయితే చాలా బాగా వచ్చాయి ఈసారి, ఎప్పుడు రాలేదు ఇలాగా క్రిస్పీగా మంచిగా చాలా బాగా వచ్చాయి. ఇంక ఇదిగోండి పప్పుల పొడి అయితే వేసేసాను. ఈ పప్పుల పొడి ఇంతకుముందు కూడా చెప్పాను నేను ఎలా చేస్తాననేసి. పప్పులు, కొబ్బరి, ఎల్లిపాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాను. ఒక్కొక్కసారి జీలకర్ర కూడా యాడ్ చేస్తాను అనమాట, బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసేసి ఇదంతా బాగా స్ప్రెడ్ చేసేసి, నెయ్యి కొంచెం ఎక్కువే వేస్తాను, బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేసి. ఇంకా బాగా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇచ్చేసేయాలి. కరెక్ట్ తలా రెండు దోశలు అయ్యేలాగా పట్టుకున్నాను పిండి. ఇంకెక్కువ చేసినా తింటారా తినారా అన్నట్లు, కాకపోతే ఇంకా దోశలు బాగా వచ్చేసరికి పిల్లలు కూడా బాగా మామూలు దోశలాగానే ఉండింది అనేసి బాగా తిన్నారు. కరెక్ట్ 2 అంటే 2 ఒక్కొక్కరికి, 5 మెంబర్స్ ఉన్నాం కదా, 10 దోశలు అయ్యాయి. ఇంకా అంతే కరెక్ట్ ఆడికే సరిపోయింది. కొంచెం ఒక చిన్న దోశ అయ్యేదేమో, ఇంకా అది తీసి ఎత్తి పెట్టి ఎందుకు అనేసి ఇంకా కొంచెం కడిగేసాను. నా కూతురికి క్రిస్పీ దోశ కావాలి అంటే దోశ అయిన తర్వాత అలానే పెట్టేశాను. లేస్తుంది చూడండి మంచిగా క్రిస్పీగా అయ్యింది అనేసి తనకి ఇలా ఇచ్చేసాను. చిన్నోడికి పెద్దోడికి మాత్రం మామూలు క్రిస్పీగా దోశ వేస్తే ఎలా అవుతుందో ఇంకా అలా వేసి ఇచ్చేసేయాలి. ఈమెకు మాత్రం ఇంకొంచెం క్రిస్పీగా కావాలన్నమాట, ఒట్టిగా ఉండాలి దోశ కరకర అనేలాగా. నాలాగే అనుకుంటే నాకు కూడా అలా ఉంటేనే ఇష్టం, రొట్టెలైనా దోశలైనా ఇలా ఉంటేనే బాగుంటుంది తింటుంటే. ఇంకెవరి వాళ్ళకి ఇలా వేసి ఇచ్చేసి, ఇంకా వంట ఈరోజు ఉదయం చేయలేదు. రోజు ఉదయాన్నే చేసి lunchbox కట్టేదాన్ని, కానీ ఇంకా మా ఆయన నిదానంగా వెళ్తానంటే నేను కూడా నిదానంగా చేశాను. ఇవన్నీ చేసి ఇంకా పిల్లలకి తినబెట్టి స్కూల్ పంపించిన తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా అన్నీ బిర్యానీ అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా.
ఇంకా 9కి అలా స్టార్ట్ చేశాను. పిల్లలు పోయిన తర్వాత 11కి అంతా వంట అనేది పూర్తి అయిపోయింది. మసాలాలు అన్నీ పట్టేసుకొని సామాన్లు అన్నీ కడిగేసి ఇంకా పూజ కూడా ఈరోజు త్వరగానే అయిపోయింది. శనివారం అనమాట బ్లాగ్ వచ్చేసి. తొందరగానే లేసాను, 5:20కి అంతా లేసి ఇంకా ఉదయాన్నే కసులు బండలు అన్నీ అయిపోయి స్నానం అయిపోయిన తర్వాత ఇంకా దోశ అనేది వేస్తున్నాను. ఈరోజు ఇంకా మార్నింగ్ వంట అలాంటివి ఏం లేవు కాబట్టి పూజ అవి తొందరగా అయిపోయాయి, ఉదయాన్నే అయ్యాయి. అది కాక దోశ ఓన్లీ చట్నీ రెండే కాబట్టి పెద్ద పని కూడా లేదు టిఫిన్కి చేయాల్సినవి అనేసి ఉదయాన్నే పూర్తి చేసేసుకున్నాను. పిల్లలు స్కూల్ వెళ్ళకముందే పూజ అయ్యింది. పూజ చేసిన తర్వాత దోశ వేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేస్తే వాళ్ళు తిని స్కూల్ వెళ్ళిపోతారు. మంచిగా వచ్చే దోశలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి పెసరట్టు. ఇంతకుముందు ఎప్పుడు చేసినా ఇంత క్రిస్పీగా సరిగా వచ్చేవి కాదు, కానీ ఎందుకు ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి. చూడండి, చూస్తేనే ఎంత బాగున్నాయో. ఇంకెవరి వాళ్ళకి ఇలా వేసి ఇచ్చేసి ఇవన్నీ చేయడమేమో కానీ సామాన్లు మాత్రం ఎక్కడ లేనివన్నీ వచ్చేస్తాయి. ఎన్ని సామాన్లు పడతాయో ఇంకా అన్ని సామాన్లు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా దోశలు వేయడం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇవి వంట చేయడం స్టార్ట్ చేశాను అంటే ఇంకా ఈ కౌంటర్ టాప్ మొత్తం గందరగోళం అయిపోతుంది. ఇంకా మామూలు దోశలు అయితే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. దాంట్లో ఆలు మసాలా, ఉల్లిగడ్డ కారము, పప్పుల పొడి ఇవన్నీ ఎక్కువే ఉంటుంది అనమాట. ఇంక ఇదిగోండి సింపుల్గా అయితే ఇలా పూజ అయితే చేసేసాను. ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది ఉదయాన్నే. రోజు పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత చేసేదాన్ని, వంటలు టిఫిన్లు అన్నీ చేసేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంక ఈరోజు అవన్నీ ఏం లేవు కాబట్టి ఇంకా ఉదయాన్నే చేసేసాను. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత నేను కూడా ఇక్కడ దోశ అయితే వేసేసుకొని తింటా ఉన్నాను. ఇంకా ఆలోపు వంట కూడా స్టార్ట్ చేద్దాము అనేసి ఇంకా అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నాకు కూడా ఒక 2 దోశలు అయితే వేసేసుకొని తింటున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి ఆల్రెడీ స్టవ్ పైన బఠానీలు అయితే పెట్టేశాను. అవి ఒట్టి బఠానీలు అనుకోలేదు నేను బిర్యానీ చేద్దాము అనేసి. డ్రై ఉంటాయి కదా అవి, బఠానీ వచ్చేసి నానబెట్టింటే సరిపోయేది. ఇంకా అప్పుడప్పుడు కుక్కర్లో వేసి ఎక్కువసేపు ఉడకబెట్టేసాను, విజిల్స్ ఎక్కువ వచ్చేలాగా, అప్పుడు ఉడికాయి. ఇంకొక సైడు క్యారెట్ ఆలు రెండు ఉడకబెట్టి అవి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా బిర్యానీ veg biryani అన్నాను కదా వాటి కోసము. ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటూ ఒక సైడు ఇంకా బిర్యానీ కూడా పెట్టేశాను. వాటరు బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాను. ఇంకా వాటర్లో వచ్చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసాను. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసము ఒక చిన్నది కాదు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇంకా వంట చేయడం ఏమో కానీ సామాన్లు మాత్రం ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కడగాలి. ఇంకా అలాగే వంట చేసేసుకుంటూ పుదీనా కట్ట తీసుకొచ్చారు, ఏం బాగలేదు ఇది. ఇంకా మంచి మంచి ఆకులన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను, ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అని. ఇక్కడ క్యారెట్ ఆలు ఈ రెండు వేసి అలాగే అదిగోండి బఠానీలు వేసాను. ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, ఇంకా పెరుగు, కొంచెం నిమ్మరసం అన్నీ వేసి కలిపి కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసేసి బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసి కలిపి పెట్టేసాను, మ్యారినేట్ చేశాను అనమాట. క్యారెట్ ఆలు వచ్చేసి రెండింటితో చేస్తున్నాను, బాగుంటుంది సింపుల్గా చేసినా కూడా. ఎక్కువ కూరగాయలు ఏం అవసరం లేదు, రెండే చాలు. ఇంకా వీలైతే ఇంకా బీన్స్ కానీ ఇవి కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ కానీ పన్నీర్ కానీ, ఇంకా ఆప్షనల్ అనమాట. నేనైతే ఇంకా సింపుల్గానే చేసేస్తున్నాను. ఇలా చేసినా చాలా బాగుండింది అనమాట. ఇంకా పిల్లలు 2 బాక్సులో ఫుల్ పెట్టు మమ్మీ, మేము మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటామని అడిగి వెళ్ళారు, చెప్పిపోయారు. ఒకటి మా ఫ్రెండ్ వాళ్ళకి ఇస్తాను, ఒకటి మేము తింటామనేసి ఇంకా అలానే పెట్టాను. చిన్నోడికి పెద్దోడికి మాత్రం 2 బాక్సులో ఫుల్ పెట్టేసి చూపిస్తాను, అది కూడా లంచ్ బాక్స్ ఎలా పెట్టాను అని. ఇంకా ఇలా veg biryani అయితే ప్లాన్ చేశాను. ఇంకెప్పుడు ఈ కలర్ రైస్ ఎందుకులే అనేసి ఇలానే చేస్తే పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారని చేయడం అయితే ఎక్కువే చేస్తున్నాను. మధ్యాహ్నం తింటారు, మళ్ళీ రాత్రి కూడా ఇదే తింటారనేసి ఇలా బిర్యానీ ఐటమ్స్ ఏమన్నా చేశానంటే ఎక్కువే చేస్తాను. బిర్యానీ కానీ కలర్ రైస్ కానీ ఇంకా పులగమన్నం కానీ ఇలాంటివి చేసినప్పుడు కొంచెం ఎక్కువే వేస్తాను. ఇంకా మామూలుగా వైట్ రైస్ అలాంటప్పుడు ఓన్లీ మధ్యాహ్నానికి ఒక్కటే వండేలాగా చేస్తాను, ఒక పూటకు వచ్చేలాగా. ఇవి మాత్రం కొంచెం ఎక్కువే చేస్తాను. రాత్రికి మళ్ళీ ఎలా అయినా అడుగుతారు పిల్లలు అనేసి. ఇవన్నీ చేయడం ఏమో కానీ పని మాత్రం చాలా ఉంటుంది. కాకపోతే ఏదైనా ఇష్టంగానే చేస్తాను, తింటారు, తినాలి కాబట్టి చేస్తాను అనమాట. ఓపిక ఉంది నాకు, ఓపిక ఉన్నన్నాళ్ళు తప్పదు చేస్తాను. ఇంకా బిర్యానీ ఒక సైడ్ పెట్టేశాను. guttivankaya అయితే అయ్యింది, దింపేశాను. కాకపోతే వేడిగా ఉందనేసి మూత తీయలేదనమాట. తర్వాత ఫైనల్గా వంట మొత్తం చేసేసాను చూడండి. ప్రాసెస్ మొత్తం నేను వీడియో ఏం తీయలేదు. వేడి వేడి veg biryani ఎమ్మి ఎమ్మి సూపర్ ఉండింది టేస్ట్ అయితే. ఇంకా కలపాలి, జస్ట్ అలా కలిపేసాను అనమాట. బిర్యానీ, guttivankaya, పెరుగు పచ్చడి, ఇదే ఈరోజు మధ్యాహ్నం స్పెషల్గా వచ్చేసి. guttivankaya చేసి కలర్ రైస్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఏం కలర్ రైస్లో ఎలాగో ఇంట్లో క్యారెట్ ఆలు రెండు ఉన్నాయి అనేసి ఇలా చేశాను. క్యారెట్ కానీ ఆలు కానీ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అనమాట. guttivankaya ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మిగా గ్రేవీ గ్రేవీగా సూపర్గా ఉండిందనమాట. వంకాయలు అయితే ఒక 5 ఉండినాయి, 5-6 ఉన్నాయి అంతే. కాకపోతే పిల్లలు వంకాయ తినరు, ఆ గ్రేవీ కోసం తింటారనమాట. అంత పిచ్చి వీళ్ళకి, ఎంత గ్రేవీ పెట్టినా సరిపోదు, కానీ వంకాయలు మాత్రం తినరు. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా పెట్టేసాను చూడండి ఈ విధంగా. ఇంకా చిన్నోడికి పెద్దోడికి 2 బాక్సుల రైస్ పెట్టేసి ఒక బాక్స్లో కర్రీ వేసేసాను. సైడుకు చిన్న బాక్స్లో పెరుగు పచ్చడి వేసేసాను. పాపకు మాత్రం ఒక్క బాక్సే పెట్టాను. ఇంకొక బాక్స్లో కూర, ఇంకొక బాక్స్లో పెరుగు పచ్చడి వేసాను. తనకు పెట్టిందే ఒక బాక్స్, అందులో కూడా ఫుల్ పెట్టలేదు, కొంచెమే పెట్టాను. అయినా సరే సరిగా తినలేదు. నేను మధ్యాహ్నం స్కూల్ దగ్గరికి వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చాను పాపకి వాళ్ళ ముగ్గురికి. ఉదయం ఒకసారి మేడం అడాప్షన్ కావాలనేసి ఫోన్ చేసింది, మాట్లాడినాను.
lunchbox ఇచ్చేసి వచ్చి నేను కూడా తిని కూర్చున్నాను. మేడం మళ్ళీ ఫోన్ చేసింది. ఎందుకబ్బా ఫోన్ చేసింది అనుకున్నాను. తీరా చూస్తే ఫీవర్ వచ్చింది దేవాన్స్కకు, ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఫోన్ చేసింది. మళ్ళీ అప్పటికప్పుడు టెన్షన్ పడుకుంటూ వెళ్ళి పాపనైతే తీసుకొచ్చాను. జ్వరం అయితే బాగా ఫుల్ ఉండింది అనమాట. ఇంటికి వచ్చి ట్యాబ్లెట్ వేసి ఇంకా వాళ్ళ డాడీ కూడా ఇంటికి వచ్చిండే ఈరోజు మధ్యాహ్నం లంచ్కి. ఇంకా ఫ్రూట్స్ అవి తెప్పించి పపాయ, యాపిల్ అవి తిని కొంచెంసేపు పడుకోయింది. సాయంత్రానికి కొంచెం తగ్గిండింది అనమాట. వ్లాగ్ అయితే.